హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకు.
గూడూరు పట్టణంలోని వాల్మీకి దేవాలయంలో వాల్మీకి సంఘం ఆధ్వర్యంలో ఆదివారం శ్రీ సీతారాముల వారి కళ్యాణంను ఘనంగా నిర్వహించారు. కళ్యాణ వేదికపై పుట్టపాశం వెంకటేశ్వర్లు ఆయన సతీమణి, ఉరుకుందు శేషు ఆయన సతీమణి కళ్యాణకర్తలుగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణం అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి సంఘం అధ్యక్షులు పుట్టపాశం రామాంజనేయులు, వైస్ ప్రెసిడెంట్ గిడ్డయ్య, కమిటీ మెంబర్లు, గ్రామ పెద్దలు, మాజీ వైస్ చైర్మన్ కురుకుంద రామాంజనేయులు, మాజీ జెడ్పీటీసీ ఎల్ వెంకటేశ్వర్లు, కౌన్సిలర్లు రేమట సురేష్, నాయకులు పరశురాముడు, తులసికృష్ణ మరియు సంఘం పెద్దలు, మహిళలు, చిన్నారులు పాల్గొన్నారు. గూడూరు పట్టణంలో శ్రీ సీతారాముల స్వాముల వారి కళ్యాణంను పురస్కరించుకుని కోట్ల టీం ఆధ్వర్యంలో ఎద్దుల బండ గిరకలాగు పోటీలు నిర్వహించారు. పోటీల్లో మొదటి విజేత రహమతుల్లా, రెండో విజేత ఉత్తకాళ్ళ రాముడు, మూడో విజేత వెంకటరాముడుకు నగదు బహుమతులను దాతలు అందజేశారు. ఈ కార్యక్రమంలో కర్నూలు పార్లమెంట్ తెలుగు యువత కార్యదర్శి చరణ్ కుమార్, నాయకులు సంగాల మధు, చెట్టుకింద నారాయణ, కోట్ల టీం సభ్యులు మరియు పెద్దలు పాల్గొన్నారు. పోటీల్లో మొదటి విజేతగా నిలిచిన ఎద్దుల యజమాని రహమతుల్లను మరియు వారి ఎద్దులను కోట వీధి ప్రజలు పూలమాల వేసి తప్పెట్లతో ఊరేగించారు.
ఎద్దుల బండికి దూరంగా ఉండండి. ఎద్దుల జతకు సంబంధించి ఐదు మంది మాత్రమే ఉండండి. టైం చెప్పాలి.
గూడూరు పట్టణంలోని తూర్పు బీసీ కాలనీలో శ్రీ శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారాముల వారి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణంలో మాజీ జెడ్పీటీసీ ఎల్ వెంకటేశ్వర్లు, ఆయన సతీమణి మేకల రవితేజ చింటూ దంపతులు మరియు గోనెగండ్ల బాల రామాంజనేయులు వారి దంపతులు కళ్యాణకర్తలుగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణం అనంతరం దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.